జూన్ 4వ తేదీ జరగబోయే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కౌంటింగ్ సందర్భంగా ప్రొద్దుటూరు కాన్స్టిట్యున్సీలో పోలీసు వారు తీసుకునే జాగ్రత్తల గురించి ఒక ప్రణాళిక రూపొందించడం జరిగింది. దాంట్లో భాగంగానే పోలీస్ సిబ్బందిని దాదాపు 400 మంది సిబ్బందితోన ఎలక్షన్ రోజు లాగానే ఈ రోజు కూడా దాని యొక్క స్కీమ్ తయారు చేసుకోవడం జరిగింది. మా పై అధికారులు చాలా సూచనలు చేశారు, సలహాలు ఇచ్చారు. వాటన్నిటిని పాటించండి అని అన్ని రాజకీయ పార్టీల వారికి విజ్ఞప్తి చేశాము. ఆర్ఓ గారితో పాటు వారికి అన్ని విషయాలు కూడా విజ్ఞప్తి చేశాము, పోలీసుకు సహకరించండి అని. అదేవిధంగా విజయోత్సవ ర్యాలీలు ఎవరు గెలిచినా కూడా విజయోత్సవ ర్యాలీలు నిషేధించడమైనదని అది జిల్లా అధికారులు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. సో అవి కూడా నిషేధించడం జరిగింది. బాణాసంచాలు పేల్చడం కానీ లేదా ఇతర ఏవైనా విజయోత్సవ ర్యాలీలతో పాటు ఉత్సవ సంబంధించినవి కూడా అందరూ కూడా సహకరించి ఎవరు చేసుకోకూడదని కోరుకుంటున్నాం. 6వ తేదీ వరకు మన 6వ తేదీ మనకు 6వకు మనకు కోడ్ ఉంటుంది, ఎలక్షన్ కోడ్. ఎలక్షన్ కోడ్ దృష్ట్యా మళ్ళీ వాళ్ళు వైలేషన్ ఆఫ్ కోడ్ అవుతుంది కాబట్టి ఆ ఉద్దేశంతో వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ ప్రొద్దుటూరు పట్టణాన్ని మరియు మండలాన్ని మరియు రాజపాలాన్ని దాదాపు 25 సెక్టార్లుగా చేయడం జరిగింది. ఒక్కొక్క సెక్టార్కి ఒక్కొక్క ఆఫీసర్ని నియమించడం జరిగింది. ఒక్కొక్క ఆఫీసర్కి దాదాపు 10 మంది వరకు సిబ్బంది ఉండేటట్టు ప్లాన్ చేయడం జరిగింది. అదే కాకుండా సమస్యాత్మక వార్డ్స్లో కానీ లేదా పల్లెల్లో కానీ గుర్తించి వాటిలో కూడా పికెట్లు ఏర్పడడం జరిగింది. గత 2019 సంవత్సరం కౌంటింగ్ సందర్భంగా జరిగిన ప్రదేశాల్లో కూడా పికెట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వాటితో పాటు అప్పుడు పాల్గొన్న కేసుల్లో ఉన్న ముద్దాయిలను కూడా వాళ్ళపైన కూడా మేము కొద్దిగా నిఘా ఉంచడం జరిగింది. తర్వాత మైక్ సిస్టమ్ ఏర్పాటు చేశాము. 25 మంది ఆఫీసర్లు ఆ రోజు ప్రొద్దుటూరు పట్టణంలోన, మండలాల్లోన, రాజపాలెం మండలంలోన మూవ్మెంట్ ఉంటుంది. 3, 4, 5 తేదీల్లో పూర్తిగా పోలీస్ స్వాధీనంలో తీసుకుంటున్నాము.
విలేజ్ నుంచి వచ్చే వారికి 4వ తేదీ మాత్రం ఆ రోజు నిషేధించాము. ఆ రోజు అందరూ కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందో ఏమో అనే ఉద్దేశంతో రాకూడదు, ప్రజలందరూ ఏమి ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో ఆ రోజు మేము 144 ఆల్రెడీ ఎగ్జిస్టెన్స్లో ఉంది. ఆ రోజు కర్ఫ్యూ విధిస్తున్నాము. 4వ తేదీ ఉదయం నుంచి 5వ తేదీ ఉదయం వరకు కర్ఫ్యూ ఉంటుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలకి టామ్ టామ్ కూడా వేయడం జరుగుతుంది. అందరికీ మైక్ ద్వారా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సదరు వ్యాపారస్తు సంఘాలందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఆర్టీసీ వారికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఆ రోజు అందరూ కూడా ఒక కర్ఫ్యూ వాతావరణం ఉంటుంది కాబట్టి ఎవరు ఎక్కువగా తిరగకూడదని, ప్రయాణికులు కూడా వాళ్ళ ప్రయాణాలని 5వ తేదీకి వేసుకోవాలని, లేకుంటే 5 లోపల వాళ్ళు వేసుకోవాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా మా దగ్గర ఉన్న సమాచారం మేరకు కొంతమంది మేము ట్రబుల్ మాంగర్స్ని మేము లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. టీడీపీ, కాంగ్రెస్, వైసీపీ అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళ యొక్క లిస్టు మేము తీసుకోవడం జరిగింది. దాంట్లో కొద్దిగా కొందరి విషయాల్లో కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది. ఈ రోజు వరకు ఉన్న అందిన సమాచారం మేరకు మేము దాదాపు 135 మందిని లిస్ట్ అవుట్ చేశాం ఇరు వర్గాల వారిని. దాంట్లో అందరినీ బైండ్ ఓవర్ చేయించడం జరిగింది. ఇద్దరు ముగ్గురు ఎక్కడో బెంగళూరు గింగళూరులో ఉన్నారు వాళ్ళు తప్ప. తర్వాత దీంట్లో మరీ ఇంకా కొద్దిగా అగ్రెసివ్గా ఉన్న వాళ్ళని మేము కొద్ది మందిని గుర్తించాము. దాదాపు 18 మందిని. వారిని కూడా మేము కొద్దిగా కట్టడి చేయాలనే ఉద్దేశంతోన కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. కొంతమందిని ఇంకా దాంట్లో అగ్రెసివ్గా ఉండి 3వ తేదీ వరకు మాకు ఏమన్నా ఇబ్బంది కలిగించే వాతావరణము సృష్టిస్తున్నారు అనే ఒక సమాచారం తెలిసి మాత్రం ఆ రోజు నైట్ లోపల కూడా కొంతమందికి ప్రొద్దుటూరు జిల్లా బహిష్కరణ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇది ఫస్ట్ టైమో ఏమో మాకు తెలియదు, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి కొంతమంది మీద మేము కఠినంగానే వ్యవహరిస్తున్నాము. ట్రబుల్ మాంగర్స్ మీద అభ్యర్థులకి పూర్తి స్వేచ్ఛ ఉంది, పూర్తి రక్షణ కల్పిస్తాము. పూర్తిగా వాళ్ళు కౌంటింగ్ పోయి రిటర్న్ వచ్చే వరకు ఇండిపెండెంట్ అభ్యర్థులతో కూడా రక్షణ కల్పిస్తాము. సదరు వాళ్ళకి ప్రత్యేకమైన పోలీస్ ఎస్కార్ట్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ఎస్కార్ట్లోన వాళ్ళు ఆ కార్యక్రమాన్ని, కౌంటింగ్ కార్యక్రమానికి హాజరు కావచ్చు. మళ్ళీ తిరిగి వచ్చేదానికి కూడా మేము వాళ్ళకి రక్షణ ఎస్కాట్లు అవన్నీ కూడా చేయాలని డిసైడ్ చేశాము. సో పోలీస్ వారికి ప్రజల నుంచి ఇబ్బంది కనుక్కోకుండా ఉండడానికి ఆ రోజు అందరూ కూడా బంద్ పాటిస్తారని ఆశిస్తున్నాము. స్వచ్ఛందంగా చాలా మంది వచ్చి మాకు మేము కూడా ఆ రోజు ఓపెన్ చేయలేండి సార్ అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రశాంత వాతావరణం ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో అన్ని రకాలుగా తీసుకున్నాము. మొత్తం 64 సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి టౌన్లో. ఈ మధ్య కూడా మళ్ళీ కొన్ని రిపేర్ చేయడం జరిగింది. ఆ 60 చాలా మంది వచ్చి మాకు మేము కూడా ఆ రోజు ఓపెన్ చేయలేండి సార్ అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రశాంత వాతావరణం ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో అన్ని రకాలుగా తీసుకున్నాము. మొత్తం 64 సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి టౌన్లో. ఈ మధ్య కూడా మళ్ళీ కొన్ని రిపేర్ చేయడం జరిగింది. ఆ 64 కెమెరాల్లో కూడా నిఘా ఎక్కువ ఏర్పాటు చేసి ఎప్పుడెప్పుడు కదలికలన్నింటిని కూడా నోట్ చేసుకోవడానికి ఒక టీం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 24x7 police మూమెంట్లు, మా యొక్క మొబైల్ పార్టీసు ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి. అలాగే టౌన్ నుంచి ఎవరు రాకూడదని కూడా విలేజర్స్కి విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు వేరే కార్యక్రమాలు కూడా వచ్చినా పర్వాలేదు, కానీ హాస్పిటల్స్కి, బ్యాంక్స్కి మినహాయించడం జరిగింది. ఏదైనా అర్జెంటు కార్యక్రమాలు ఉంటే దానికి పోలీస్ వారికి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళే సహకరించి పంపించేస్తాము. అంతేగాని అనవసరంగా జంక్షన్లలో, కూడలిలోన, హోటల్స్లోన ఎక్కడ పడితే అక్కడ చిట్చాట్ చేసుకుంటూ కొద్దిగా ఆవేశంగా మాట్లాడడం కానీ, వేరే వాళ్ళకి ఆవేదన కలిగించే విధంగా మాట్లాడడం కానీ చేస్తే ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు ఉంటాయి. అది ఎవరన్నా కానీ, ఏ పార్టీ అయినా కానీ ప్రజాస్వామ్య పద్ధతిలోన ఎలక్షన్ కమిషన్ యొక్క సూచనలను, వారి యొక్క రూల్స్ని అందరూ పాటిస్తారని ఆశిస్తున్నాము. అదేవిధంగా సర్వేలెన్స్ టీమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పోలింగ్ రోజు లాగే కౌంటింగ్ రోజు కూడా కొంతమందిని మేము కస్టడీలో తీసుకోబోతున్నాము. అది ఇంకా లిస్ట్ అవుట్ చేసుకుంటున్నాము ఎవరనేది. ఆ లిస్ట్ అవుట్ అంతా వచ్చినాక చూస్తాము. వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందో కూడా గమనించేదానికి షాడో టీమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఒక్క పక్కా ప్రణాళికతో కౌంటింగ్ కూడా ఒక ప్రణాళికతో మేము సిద్ధం చేసి సిద్ధంగా ఉన్నాము. సో రాజకీయ పార్టీలు కూడా విజ్ఞప్తి చేసేది ఏమంటే, కొద్ది మందినే వాళ్ళు తీసుకొని వెళ్ళి కౌంటింగ్ ఏజెంట్లు వాళ్ళు సురక్షితంగా వెళ్ళి పోలీసు రక్షణలోన అన్ని పార్టీలు కౌంటింగ్ ముగించుకొని తిరిగి వాళ్ళు ఇల్లు చేరాలని కోరుకుంటున్నాము.
ఎక్కడ రాజకీయ పార్టీ ఆఫీసులు అన్నీ కూడా ఏవి పనిచేయవు, అన్నీ కూడా ఆ రోజు బంద్లో ఉంటాయి. ఓ పార్టీ ఆఫీసులు కూడా ఎవరు రాకూడదు. ఎవరు గెలిచిన వాళ్ళు, ఓడిన వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ యొక్క నివాస స్థలాలకి చేరుకోవాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇట్లాంటి వాతావరణంలో మళ్ళీ టౌన్లోకి వచ్చి ఇబ్బంది కలుక్కోకుండా ఉండడానికి వారి కోసమే మేము చెప్తా ఉన్నాము. సో మా అధికారులు కూడా మాకు చాలా సూచనలు చేశారు. కౌంటింగ్ విషయంలోన అక్కడ రిజల్ట్స్ వస్తుంటే ఇక్కడ డిస్ప్లే చేయడం కానీ అవన్నీ ఏం బయట లేకోకుండా చూస్తున్నాము. ఆవేశంగా కొంతమంది ఎవరన్నా ఏ పార్టీ వారైనా కానీ వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నప్పుడు ఒకరి మీద ఒకరు దాడి చేసుకోవడం ఉంటారేమో అనే ఉద్దేశంతో ఇవన్నీ చేయడం జరిగింది. క్రాకర్స్ సంతోషంలోన క్రాకర్స్ పేల్చడం కూడా నిషేధించడమైనది. అట్లా చేస్తే వాళ్ళపైన కూడా కేసులు అవుతాయి. అదేవిధంగా నిఘా ఏర్పాటు చేసినాం కాబట్టి నిఘాలో కొంతమంది కదలికల నుంచి ఎటువంటి మాకు ఇబ్బంది కలిగేవి, సంఘానికి ఇబ్బంది కలిగేవి, ఎలక్షన్ కమిషన్ రూల్స్కి ఇబ్బంది కలిగేవి ఉంటే మాత్రం వాళ్ళపైన కూడా కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. మేము కొన్ని కలెక్టర్ ద్వారా, ఇంపార్టెంట్ కలెక్టర్ ద్వారా, కొన్ని రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ ద్వారా, మెజిస్ట్రేట్ వాళ్ళిద్దరు ద్వారా కొన్ని ఆర్డర్స్ని సర్వ్ చేశాము. ఇంకా కొన్ని ఆర్డర్స్ సర్వ్ చేస్తున్నాము. వారి ఉత్తర్వులని వాళ్ళ తూచా తప్పకుండా పాటించాలని, ఎవరికి ఏ ఉత్తర్వు ఉంటే దాన్ని పాటించాలి. కొంతమందికి టౌన్ నుంచి, డిస్టిక్ నుంచి వేరే డిస్టిక్ వెళ్ళిపోవడానికి ఆర్డర్స్ ఉన్నాయి. కొంతమందికి ఇంట్లో నుంచి బయటికి రాకోకుండా ఉండడానికి ఆర్డర్స్ ఉన్నాయి. సో నిర్దిష్ట టైంలోన వాళ్ళకి ఎన్ని రోజులు లోపల ఉండాలా, ఎన్ని రోజులు లేదనేది కూడా వాళ్ళకి ఆర్డర్ కాపీ సర్వ్ చేసినాక తెలుస్తుంది. 1వ తేదీ నుంచి 6వ తేదీ వరకు కావచ్చు, 3వ తేదీ నుంచి కావచ్చు. అది ఆర్డర్ మెజిస్ట్రేట్స్ వారు ఉత్తర్వుల మేరకు అందరికీ సర్వ్ చేస్తూ ఉన్నాము. ఒక్కోటి ఒక్కోటి కూడా రిప్లైలు వస్తున్నాయి. రేపటి నుంచి పూర్తి స్థాయిగా బందోబస్తు అమల్లోకి వస్తుంది. రేపటి నుంచి ఎగ్జిట్ పోల్స్ వస్తున్నాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని కూడా ఈవినింగ్ టైమ్స్ అంతా కూడా మేము పెట్రోలింగ్ ఎక్కువ ముమ్మరం చేస్తున్నాము. మనకు ఇతర జిల్లాల నుంచి కూడా ఫోర్స్ రావడం జరిగింది. ఈ ఫోర్స్ అన్ని డిప్లాయ్ చేయడం జరిగింది. రేపు ఎల్లుండి కూడా ఎవరైనా వైలేషన్ చేసి ఏదన్నా కొద్దిగా అల్లరి మూకలు వ్యవహారంగా వ్యవహరిస్తారని తెలిస్తే వాళ్ళ మీద కూడా ఇంకా కొంత కఠినమైన చర్యలు తీసుకోబోతున్నాము. బైండ్ ఓవర్లు చేస్తున్నాము. బైండ్ ఓవర్ చేసి కూడా కొంతమంది కేసుల్లో ఇరుక్కున్నారు. అటువంటి వారి మీద ఆస్తుల్ని జప్తు చేయడానికి ఆర్డర్స్ కూడా రెడీ చేశాము. కొంతమందికి అవి కూడా ఆర్డర్స్ సర్వ్ చేశాము. వాళ్ళ ఆస్తులు కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడానికి ఒక ముగ్గురు నలుగురి ఆర్డర్స్ కూడా వచ్చాయి. అవి కూడా అందరికి సర్వ్ చేస్తాం. ఇన్ని చేస్తున్నాము అంటే కేవలం ప్రొద్దుటూరులో ప్రశాంత వాతావరణం నెలకొనేదానికి మా యొక్క ప్రయత్నాలు. చెప్పడం వేరు, చేయడం వేరు. కాబట్టి దయచేసి ఆల్ పార్టీస్కి విజ్ఞప్తి మరొక్కసారి, ఎవరు కూడా విజయోత్సవాలు ర్యాలీలు జరుపుకోకూడదని, ఓడిన వారిని రెచ్చగొట్టే విధంగా ఎవరు చేయకూడదని, మా యొక్క విజ్ఞప్తి చేస్తున్నాము. మా యొక్క సూచనలను, సలహాలను పాటిస్తారని ఆశించి ప్రొద్దుటూరు టౌన్ కానీ మండలాలు కానీ ప్రశాంతంగా ఉండేదానికి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాము. Thank you. 135ను గుర్తించాము, మీరు లేటుగా వచ్చారేమో. 135 మందిని గుర్తించాము.
ఎంతమంది జిల్లా బహిష్కరణ నోటీసులు?
అది ఇంకా ఇంకా జరుగుతూనే ఉంది కదా, ఇంకా టైం ఉంది. ఇప్పటి వరకు రౌడీ షీట్స్ ఎలక్షన్ జరిగినాక ఎన్ని?
నోటిఫికేషన్లో.
9, 9 నోటిఫికేషన్ నుంచా? ఈ పోలింగ్ తర్వాత అయితే చెప్తాము. 9 మంది మీద చేశాము. అందరూ ఇరు పార్టీల వారిలో ఉన్నారు దాంట్లో. ఆ?
ఎంతమంది?
అట్లా ఒక 3నా 4 కదా, 3. ప్రస్తుతానికి ఇద్దరు ఆస్తుల్ని ఇది చేశాము. ఇంకా ఈరోజు రేపు కూడా చూస్తాము. ఈరోజు కూడా రేపు చూసి ఏ చిన్న అవకాశం దొరికితే కూడా మేము దాన్ని సద్వినియోగం చేసుకుంటాం. వాళ్ళు చేసే తప్పుల్ని మేము సద్వినియోగం చేసుకుంటాం.